Audio Jungle.
మనమంతా ఇక్కడికి కలిసి ఒక వేదికను అలంకరించిన పెద్దలందరికీ కూడా ఇక్కడికి విచ్చేసిన ప్రభుత్వం ఈ ప్రభుత్వం నే బక్కోళ్ళకి తీసేసిన కార్డులు అందరూ తెలుసు, అందరూ బాధపడ్డారు. ఉచితంగా ఇచ్చేదానికి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మొదలు, కానీ దాన్ని ఇప్పుడు ఉచితంగా ఇస్తున్నారంటే అది సన్న బియ్యం, మంచి బియ్యం ఇస్తున్నారు. ఇంతకుముందు కొంచెం స్మెల్ వచ్చాయి, అవన్నీ వాడేవాళ్ళం కాదు, ఇవ్వట్లేదా? ఉపయోగపడేలా ఉండాలనే ఒకటే ఉద్దేశం. తీసుకొని ఎక్కడో ఒకటి పడేయటం కాదు, ఉపయోగపడేలా ఉండాలని చెప్పేసి అని ప్రభుత్వం గమనిస్తుంది. అన్నింటికి thanks చెప్పాల్సిన బాధ్యతగా భావిస్తూ
రంగులతో వాళ్ళ తాలూకా నాయకులు వాళ్ళ ఫోటోలతో ప్రజల అంటే ఆ విధానం కరెక్ట్ కాదని చెప్పి కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకొని కేబినెట్ ఆమోదంతో తమ్మిశెట్టి జానకిదేవి గారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ మంగళగిరి నియోజకవర్గ సమన్వయకర్త కొండ ధనంజయ్ గారిని ఈ సభను ఉద్దేశించి మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాం.
నిర్మల్ జ్యోతి.
ముత్తమ్మది నీది కదా, అక్కడికి వెళ్ళానా?
వాళ్ళందరికీ కూడా మనం ఇస్తున్న ఈ రైస్ కార్డుకి సంబంధించి గతంలో ఉన్న ఇబ్బందుల్ని తొలగించి ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం మనకి ఇస్తున్న ఈ క్యూఆర్ కోడ్తో కూడిన రైస్ కార్డ్స్ అందరికీ కూడా మన అర్బన్లో మొత్తం ఇరవై రెండు వేల కార్డులు ఉన్నాయి. ఇరవై రెండు వేల కార్డులు మన రేషన్ షాప్ డీలర్లు మరియు సచివాలయ ఉద్యోగస్తుల ద్వారా అందరికీ అందే విధంగా ఇస్తా దానికి సంబంధించిన కార్యక్రమాన్ని ఈరోజు మనం రత్నాల చెరువులో ఏర్పాటు చేసుకున్నాము. ఈ రత్నాల చెరువులో ఏర్పాటు చేసుకున్న కార్యక్రమం సంబంధించి ఎవరైతే మనకు కూటమి నాయకులు ఉన్నారో అందరూ కూడా ఈ ఆ లబ్ధిదారులందరికీ వాళ్ళకి ఆ క్యూఆర్ కోడ్తో కూడిన ఆ స్కాన్ కార్డుని అందజేయవలసిందిగా కోరుతున్నాం. అవి కూడా కలిపి వచ్చినాయి అన్నమాట. అవి కూడా మనకు కొత్త కార్డులు వచ్చేదానికి అరౌండ్ మండలం మొత్తం మీద ఎనిమిది వందల ముప్పై కార్డులు మన కొత్త కార్డులు వచ్చినాయి అన్నమాట. స్ప్లిట్టింగ్ వచ్చేదానికి వెయ్యి దాకా స్ప్లిట్ ఫ్యామిలీ స్ప్లిట్ చేసాము. మెంబర్ ఎడిషన్లు అంటే పిల్లలు పుట్టడము అలా ఉంటాయి కదా, మెంబర్ ఎడిషన్లు వచ్చేది దగ్గర దగ్గర నాలుగు వేల చిల్లర మనకు మెంబర్ ఎడిషన్ వచ్చేది. ఏదైతే మెంబర్ ఎడిషన్ యాడ్ అయిందో ఆ యాడ్ అయిన కార్డు కూడా ఇప్పుడు వస్తుంది అనమాట, మనకు యాడింగ్తో పాటు వస్తుంది. ఈ పాత కార్డులు రీప్లేస్మెంట్ కాదు, జూన్ ముప్పైవ తారీఖు దాకా ఏదైతే జరిగిందో అవన్నీ కూడా మనకు వస్తున్నాయి.
మన ఎన్డీఏ ప్రభుత్వం చేసిన ఈ గొప్ప విశేషానికి మనమంతా సంతోషం వ్యక్తపరచాలి. శ్రేష్ఠ గారు చెప్పినట్టు మనకి ఎన్నో అవాంతరాలు ఉన్నా కానీ మన ప్రభుత్వం ఇప్పటికీ ఎలాంటి ఇబ్బందులు లేకుండా చేయాలని చెప్పే ఉద్దేశంతో.
గతంలో మరి అనేక కుంటి సాకులు పెట్టి వారికి అర్హత ఉండా కూడా కార్డులను రద్దు చేసి పెన్షన్లు కానివ్వండి, రైస్ కానీ అవన్నీ కూడా రద్దు చేసిన ప్రభుత్వాన్ని మనం గతంలో చూసాం రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్ల ముందు. తర్వాత వచ్చినటువంటి కూటమి ప్రభుత్వం మరి ఈ రాష్ట్రంలో సంక్షేమం, అభివృద్ధి కార్యక్రమాలు ప్రజలకు అందించాలనే ఉద్దేశంతో ఈరోజు మరి స్మార్ట్ కార్డులు, గత కార్డుల్ని రద్దు చేసి పార్టీలకు అతీతంగా ఈ కార్డుల్ని ముద్రించి ఇది ఎలాంటి చినకకుండా ఎప్పుడు కూడా భద్రంగా ఉండేదాని ఉండే విధంగా తయారు చేసినటువంటి ప్రభుత్వానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియపరుస్తూ ఉంటాం.